దిగంబర దిగంబర శ్రీ నాంపల్లి బాబా దిగంబర. సాధారణంగా అంజయ్య గారు ప్రతి సెలవు దినాన, అంటే పండుగ కానివ్వండి, వారాంతపు సెలవు కానివ్వండి, ఏది లభించినా బాబా సన్నిధిలో ఉండవలసిందే. ఒకనాటి స్వప్నంలో శ్రీ నాంపల్లి బాబా గారి ప్రక్కనే ఒక అపరిచిత భక్తుడు కనిపించి ఈ క్రింది విధంగా అన్నారట. బాబా కో క్యా సమజ్ తక్దీర్ కో బదల్ సక్తే. అంటే బాబా గురించి ఏమి అర్థమైంది? ఆయన తలుచుకుంటే జాతకాన్నే మార్చేయగలరు. వాస్తవంగా ఆ తర్వాత అదే జరిగింది అంటున్నాడు ఈ ధన్యజీవి. ఎందుకంటే బాబాను దర్శించే నాటికి వీరికి అన్ని దురభ్యాసాలు ఉన్నాయట. కానీ ఇప్పుడు అవేవీ లేవు. ప్రశాంత జీవితాన్ని గడుపుతున్నారు. బాబా గారిని దర్శించిన ప్రతిసారి ఉపదేశం ఇమ్మని కోరేవాడట. ఒకనాడు స్వప్నంలో బాబా సన్నిధిలో బాబాను సేవిస్తూ ఐదుగురు సాధువులు కనిపించారట. అప్పుడు బాబాగారు ఆ సాధువులలో ఒకరితో అంజయ్య గారికి ఉపదేశం ఇవ్వమని చెప్పారట. ఆ సాధువు కూడా అలానే చేశారు. అంజయ్య గారికి ఏమాత్రం అర్థం కాలేదట. ఎప్పుడు దర్శించినా టీ తీసుకుని వెళ్ళి బాబాకు సమర్పిస్తూ ఉండేవారట. ఇలా టీ సమర్పిస్తున్న సందర్భాల్లో ఒకసారి అంజయ్య గారిని కాలితో తన్నారట. ఆ తర్వాత కాలంలో శ్రీ నాంపల్లి బాబా గారి వీరికి స్పష్టంగా ఉపదేశం ఇచ్చినట్లు వీరు దానినే నేటికి మననం చేసుకుంటున్నాను అని తెలియజేస్తున్నారు. పై సంఘటనను బట్టి మహనీయులు తమను ఆశ్రయించిన భక్తులను అనుగ్రహించాలంటే అది పొందకుండా అడ్డుపడే ఆ భక్తుని కర్మ తొలగించడానికి మహనీయులు తద్భక్తులను కొట్టడము, తిట్టడము జరుగుతుంది. ఈ విషయం ఒక సందర్భంలో శ్రీ షిరిడీ సాయినాథుల వారి చరిత్రలో కూడా గమనించవచ్చు. ఒకసారి దేవ్ అనే భక్తుడి పారాయణ సజావుగా సాగకపోవడం వల్ల ఆ గ్రంథాన్ని సాయినాథుల వారి చేతుల మీదుగా పొందితే సజావుగా సాగుతుంది అని తెలుస్తాడు. వెంటనే బాబా అతన్ని పిలిపించి 20 రూపాయల దక్షిణ తీసుకున్నారే గాని పారాయణ విషయమే ఎత్తలేదు. అప్పుడు అతడు మాన్కర్ అనే భక్తుడు బాబాగారి కృపను ఎలా పొందాడో చెప్పమని అడుగగా తక్షణమే బాబా అతన్ని రప్పించి మరలా 20 రూపాయలు దక్షిణ వసూలు చేసి కోపంతో, నీవు మసీదులోనే కూర్చో, నా గుడ్డ పీలికలు ఎందుకు దొంగిలిస్తావు, తలనెరిసినా ఈ పద్ధతి పోలేదా, గొడ్డలితో నరుకుతా జాగ్రత్త అని కేకలేశారు. అతనికి ఏమీ అర్థం కాలేదు. నాటి మధ్యాహ్నం బాబా అతనితో ప్రేమగా, గుడ్డ పీలికల విషయం చెప్పి నిన్ను బాధ పెట్టానా? దొంగతనం చేస్తే ఒప్పుకోక తప్పదు, ఏం చేస్తాం, దైవమే సాక్షి అని మరలా 12 రూపాయల దక్షిణ తీసుకొని నీవు రోజు ఉదయం వాడాలో జ్ఞానేశ్వరి పారాయణ చెయ్యి అని చెబుతారు. ఈ సంఘటనలో కూడా దేవుకు పారాయణ సజావుగా సాగకుండా అడ్డుపడే కర్మను సాయినాథుల వారు పై విధంగా తొలగించి పారాయణ చేయడానికి దేవుకు మార్గం సుగమం చేసినట్లుగానే శ్రీ నాంపల్లి బాబా గారు అంజయ్య గారిని కాలుతో తన్నిన తర్వాతే ఉపదేశం ఇచ్చినట్లుగా కనిపిస్తుంది. బాబాగారు గౌలీపురాలో రోడ్డు ప్రక్కనే ఉన్న రోజులలో తాను సగం కాల్చిన సిగరెట్టు పక్కనే కూర్చుని ఉన్న అంజయ్య గారి చేతికిచ్చారట. వీరికి దీనిని ఏమి చేయాలో అర్థం కాక అలాగే పట్టుకుని కూర్చున్నారట. ఒక నిమిషం తర్వాత బాబాగారు అంజయ్య గారి చేతి నుండి సిగరెట్ వెనక్కి తీసుకుని తామే కాల్చేశారట. ఈ సందర్భంగా పై చర్యల్లో ఆ యోగీశ్వరుడి సంకల్పం ఏమిటో అంజయ్య గారికి అర్థం కాలేదంటున్నారు.
అర్థమైనా కాకపోయినా ఆ మహాయోగుల సంకల్పం నెరవేరవలసిందే కదా. అప్పట్లో అంజయ్య గారు మిత్రుల వెంట కోటిలో వేంచేసి ఉన్న అవధూత బాబా గారిని కూడా దర్శించేవారట. మొదటిసారిగా దర్శించినప్పుడు మనసులో శ్రీ నాంపల్లి బాబా గారిని స్మరించి వీరు కూడా మహనీయులేనా అనే అనుమానాన్ని వ్యక్తం చేశారట. ఆ రోజే రాత్రి స్వప్నంలో శ్రీ నాంపల్లి బాబా కనిపించి, కోటి బాబా కూడా ఒక సద్గురువు, వారికి చపాతీలు సమర్పించు అన్నారట. మరొకసారి శ్రీ నాంపల్లి బాబా గారు స్వప్నంలో కనిపించగా కోటి బాబా కూడా వచ్చి నాంపల్లి బాబా గారికి సాష్టాంగ నమస్కారం చేసి వెళ్ళినట్లుగా దర్శనమైందట. ఈ కోటి బాబా గారు కూడా మహాసమాధి చెంది నేటికి సికింద్రాబాద్ శివార్లలో ఉన్న రాంపల్లిలో నిత్యసత్యులై సమాధి యందు విరాజమానమై ఉన్నారు. నేటికీ అంజయ్య గారు ఈ ఇద్దరి మహాత్ముల సమాధి మందిరాలు చాలా తరచుగా దర్శిస్తూ ఉంటారు. వీరి మాటల్లోనే తర్వాత కాలంలో ఎప్పుడు ఏ కష్టం వచ్చినా శ్రీ నాంపల్లి బాబా గారి కృపతో ప్రశాంతంగా జీవించగలుగుతున్నాను అని చెబుతున్న అంజయ్య గారు జీవిత ప్రారంభంలో అస్తవ్యస్తంగా ఉన్న బాబా దర్శనం తర్వాత ఉత్తమ సాధకుడుగా రూపుదిద్దుకున్నట్లు కనిపిస్తారు. పరబ్రహ్మ స్వరూపుడు అయిన శ్రీ నాంపల్లి బాబా గారి దరిచేరిన భక్తుడు ఏమీ కోరనవసరం లేకుండానే జీవిత లక్ష్యం వైపుకు ఆ తండ్రి నడిపిస్తారనే ప్రగాఢమైన విశ్వాసంతో సాధనలో ఉన్నారు. ఇంతటి విశ్వాసం వారిలో కలిగించిన శ్రీ నాంపల్లి బాబా గారు నేటికి ధర్మపురి క్షేత్రంలో విశ్వచైతన్య స్వరూపుడిగా నిత్య సత్యులుగా విరాజమానమై కొలువు తీరి ఉన్నారు. నా భక్తులను నేను అనేక మిషలపై నా వద్దకు పిలుచుకుంటాను అన్న సాయినాథుని వలనే నాంపల్లి బాబా కూడా తన భక్తులను రకరకాల మిషలపై తన వద్దకు పిలుచుకున్నట్లుగా ఈ క్రింది సంఘటన చూస్తే పాఠకులకు తెలియగలదు. ప్రస్తుతం షిరిడీ నివాసి పూర్వాశ్రమంలో మిలిటరీ ఉద్యోగి అయిన సాంబశివరావు గారి స్వస్థలం గుంటూరు. వీరు మిలిటరీలో పనిచేస్తూ ఉండగా ఒక చెయ్యి స్వాధీనం తప్పి ఏ పని చేయలేని స్థితిలో రిటైర్డ్ మిలిటరీ ఉద్యోగిగా స్వస్థలం చేరారు. జీవనోపాధికై వెతుక్కునే రోజులలో ఒకసారి ఒంగోలు వెళ్ళి పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారి సమాధి మందిరం దర్శించి అప్పటికే అక్కడ ఉన్న మాతృశ్రీ అలివేలు మంగమ్మ తల్లిని దర్శించి తన కష్టం చెప్పుకోగా షిరిడీలో గురుపాదుక పబ్లికేషన్స్ వారి పుస్తకాలు అమ్ముతావా అంటూ జీవనోపాధికి మార్గం చూపారట. నాటి నుంచి నేటి వరకు అనేక రకాల వ్యాపకాలతో షిరిడీలోనే నివాసము ఉంటున్నారు. వీరు ఒకసారి స్వగ్రామమైన గుంటూరు వచ్చి తిరుగు ప్రయాణంలో గౌలీపురాలో ఉన్న నాంపల్లి బాబా గారిని దర్శించారట. అప్పటికి బాబాగారు శ్రావణ్ కుమార్ ఇంటి వెలుపల రోడ్డు మీదే ఉండేవారట. బాబాగారికి సిగరెట్లు నివేదన తీసుకువెళ్లి బాబా సన్నిధిలో వాటిని ఉంచి అక్కడ కూర్చుని సాయి లీలామృతం పారాయణ మొదలుపెట్టారట. 5 నిమిషాలు కూడా గడవక ముందే బాబాగారు రావు గారిని ఎంతో తీవ్రంగా కొట్టారట. ఆ కొట్టడంలో బాబాగారి చేతిగోళ్లు గుచ్చుకోవడంతో సాంబశివరావు గారి మెడ, చేతులు చీరుకుపోయి రక్తం కారి కొద్ది చుక్కలు పారాయణ చేసే పుస్తకం మీద కూడా పడ్డాయట. అప్పటికి బాబాగారు గౌలిపుర వచ్చిన కొత్త. ఆ కారణంగా అక్కడి భక్తులు బాబాగారు దర్శనానికి వచ్చిన భక్తుని కొట్టడం చూచి కంగారు పడిపోయారట. వెంటనే శ్రవణ్ కుమార్ సాంబశివరావు గారికి నీళ్ళిచ్చి కడుక్కోమన్నారట. కానీ బాబాగారు మాత్రం తాము చేయవలసిన పని పూర్తయినట్లు, అంతకు ముందు జరిగిన సంఘటనతో తమకేమీ సంబంధం లేనట్లు నిర్లిప్తంగా ఉన్నారు. శ్రావణ్ కుమార్ గారిచ్చిన నీళ్లతో సాంబశివరావు గారు కడుక్కుంటున్నారు. కానీ రక్తం వచ్చేలా తగిలిన దెబ్బలపై చల్లనీళ్లు పడ్డా రావు గారికి ఏమాత్రం మంట అనిపించకపోగా అంతకుముందు స్వాధీనం తప్పిన చెయ్యి తిరిగి స్వాధీనంలోకి వచ్చినట్లుగా గమనించారట.
అటువంటిది బాబాగారి కృప.
ఒక సంవత్సరం తర్వాత వీరికి 10,000 రూపాయలు అవసరం కాగా షిరిడీలో ప్రయత్నించి పని జరగని కారణంగా స్వగ్రామమైన గుంటూరు వెళ్ళి ప్రయత్నం చేయగా అక్కడా లభించక నిస్పృహ చెందిన రావు గారు తిరుగు ప్రయాణంలో హైదరాబాద్లో నాంపల్లి బాబా గారి సన్నిధికి వెళ్ళి తన కష్టాన్ని నివేదించుకుని వేరు దారి లేదు, నీవే దిక్కని అక్కడే కూర్చున్నారట. మీ అనుగ్రహానికి గుర్తుగా మీరే నన్ను అడిగి సిగరెట్ తీసుకోవాలి అని చెప్పుకుని కళ్ళు మూసుకుని కూర్చున్నారట. ఒక గంట తర్వాత ప్రక్కనే కూర్చుని ఉన్న మరో భక్తుడు రావుగారిని తట్టి, చాలాసేపటి నుంచి బాబాగారు మిమ్మల్ని పిలుస్తున్నారు చూడండి అని అన్నారట. చూడగానే బాబాగారు చేతితో సైగ చేసి రావుగారిని సిగరెట్ ఇమ్మని అడుగుతున్నారట. పరుగున వెళ్ళి బాబాగారికి సిగరెట్ ఇచ్చి వెలిగించగానే బాబా హిందీలో మిలేగా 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 అని అన్నారట. అద్భుతమైన రీతిలో ఆ మరోజే తన ప్రక్క షాపు అతనే డబ్బు సర్దుతున్నాడని వెంటనే షిరిడి తిరిగి వచ్చేయవలసిందని ఫోను వచ్చిందట. షిరిడి వెళ్ళినప్పుడు వీరి షాపులో పూజ్యశ్రీ మాస్టర్ గారి ఫోటో కనిపించగా వెళ్ళి సాంబశివరావు గారిని పలకరించగా వారే పై అనుభవాలు చెప్పి, బాబా కామధేనువండి, ఏమి కోరినా ఇస్తారు, ఆయనను వదలకండి అని అంటారు వీరు. లౌకికమైన కోరికలతో బాబాను దర్శించిన భక్తులతో పాటు సాధకులు, సన్యాసులు, కొందరు మహనీయులు కూడా శ్రీ నాంపల్లి బాబా గారిని దర్శించినట్లుగా తెలియవస్తుంది. ప్రస్తుతం ఒంగోలు సమీపంలోని అమ్మనబ్రోలు అనే గ్రామంలో ఆశ్రమవాసి అయి సాధనలో తన జీవితాన్ని గడుపుతున్న శ్రీ మీనన్ గారు స్వతహాగా కేరళ రాష్ట్రవాసులు. వీరు శ్రీ నాంపల్లి బాబా గారి గురించి ఇన్కర్నేషన్ ఆఫ్ లార్డ్ సాయిబాబా అని అంటారు. మొదటిసారిగా శ్రీ మీనన్ గారు శ్రీ నాంపల్లి బాబా గారిని గౌలిపురాలో రోడ్డు ప్రక్కనే కూర్చుని ఉండగా దర్శించారట. అప్పటికే వీరు షిరిడీలోని శ్రీ శివనేశన్ స్వామి, శ్రీ రామిరెడ్డి తాత మున్నగు మహనీయులను కూడా దర్శించారట. ఏ మహనీయుని దర్శించినా అక్కడ కొద్ది కాలం ఉండి సాధన చేసుకోవడం వీరికి అలవాటు. వీరు పూర్వాశ్రమంలో ఉద్యోగస్తుడిగా పూనా నగరంలోనూ ఉద్యోగం వదిలిపెట్టి సాధనలో కొంతకాలం శ్రీశైలంలోనూ కొంతకాలం త్రయంబకేశ్వరంలోనూ ఉండేవారట. వీరు త్రయంబకేశ్వరంలో ఉంటూ ఉండగా ఒక తాంత్రిక సాధకుడితో పరిచయమై కొద్ది కాలంలోనే సన్నిహితుడు అయ్యాడట. వీరెప్పుడు తమ స్వస్థానమైన కేరళ వెళ్ళినా వెళ్ళేటప్పుడు తిరిగి వచ్చేటప్పుడు కూడా హైదరాబాదులో ఆగి కొద్ది రోజులు శ్రీ నాంపల్లి బాబా గారి సన్నిధిలో ఉండి వెళ్ళేవారట. వీరు త్రయంబకేశ్వరం నుండి ఒంగోలు వెళ్తూ మధ్యలో హైదరాబాద్లో శ్రీ నాంపల్లి బాబా గారి దర్శనానికై ఆగారట. ఆ ట్రిప్పులో వీరితో పాటు ఆ తాంత్రిక సాధక మిత్రుడు కూడా ఉన్నాడట. అప్పటికి బాబాగారు గౌలిపురాలో రోడ్డు ప్రక్కనే ఉండేవారు. వీరిద్దరూ బస చేసిన ప్రదేశం నుండి టీ, సిగరెట్లు తెచ్చి బాబాకు సమర్పించే ఉద్దేశంతో రోడ్డు మీదకి వచ్చి బాబా ముందు నుంచే వెళ్తున్నారట. అప్పుడు బాబాగారు వీరిద్దరిని దగ్గరకు రమ్మని పిలిచారట. ఆ తాంత్రికుడు బాబా వద్దకు రావటానికి ఇష్టపడటం లేదు. కారణం, ఆయన ఒక కుటిల సాధకుడు, ఇతరులను లోబర్చుకునే కొన్ని తాంత్రిక విద్యలను తెలిసినవాడు. నాంపల్లి బాబా వంటి మహనీయుల దగ్గరకు వెళ్తే తన బండారం బయటపడిపోతుందని అతని భయం. అప్పటికే అతను మీనన్ గారిని లోబర్చుకునే ప్రయత్నాలు కొన్ని చేసి ఉన్నాడు. అతని ఆకర్షణకు మీనన్ గారు కూడా కొంత లోబడినట్లే కనబడుతుంది. అందుకే అటువంటి పరిస్థితులలో అతడు బాబా వద్దకు రావడానికి అంగీకరించడం లేదు. కానీ మీనన్ గారు చాలాసేపు బతిమాలి ఒప్పించి అతన్ని కూడా బాబా వద్దకు తీసుకువెళ్ళి ఇద్దరు బాబా దగ్గర కూర్చున్నారు. ఉన్నట్లుండి బాబా గారు ఎడమ చేతి బొటనవేలు ఆ తాంత్రికుడి వైపు చూపిస్తూ,
గో అహెడ్ అన్నారు. కుడి చేతి బొటనవేలు మీనన్ గారి వైపు చూపిస్తూ గో హ్యాక్ అన్నారట. బాబా ఆదేశాలకు ఆశ్చర్యపడి దాని నుండి తేరుకున్న మీనన్ గారికి బాబా ఆదేశాలు ఈ క్రింది విధంగా స్ఫురించాయట. నీవు చేసేది నీవు చెయ్యి, నా భక్తులను నేను ఎలా కాపాడుకోవాలో నాకు తెలుసు అని ఆ తాంత్రికునితో పరమగమ్యం వైపు సాగిపో అంటూ మీనన్ గారితో అన్నట్లు స్ఫురించిందట. పై సంఘటనలో ఆ తాంత్రికునికి బాబాగారి దగ్గరకు వెళ్ళటానికి భయం ఎందుకు వేసిందంటే తాను హనుమంతుని ముందు కుప్పిగంతులు వేసేవాడినని తనకు తానుగా బాగా తెలుసు. బాబాగారి విషయానికి వస్తే సర్వశక్తిమంతులు, సకల సృష్టి పట్ల ప్రేమ కరుణ కలిగి ఉండడం చేత దుష్టుడైన తాంత్రికుని కూడా శిక్షించినట్లుగా కనిపించదు. మానవ జీవిత లక్ష్యం వైపు పూర్వజన్మ సంస్కారాల వల్ల ప్రేరితులై యత్నించే వారిని కూడా కాపాడుతూ ఉంటారని, చేయి అందిస్తారని పై లీల తెలియజేస్తుంది కదూ. ఇలా శిక్షించకపోవడం, మానవాళినంతటినీ ఉద్ధరించే యత్నం చేయడం ఈ దత్తావతారాలన్నింటికీ ప్రత్యేక లక్షణం. మీనన్ గారు శ్రీశైలంలో ఉండే రోజులలో వీరి అనుచరుల్లో ఉన్న ఒక బ్రాహ్మణ కుర్రవాడు త్వరలోనే హత్య చేయబడతాడని మీనన్ గారికి ధ్యానంలో శ్రీ నాంపల్లి బాబా గారు స్పష్టంగా సినిమా స్క్రీన్పై కనిపించేంత దృశ్యంలా స్పష్టంగా దర్శింపజేశారట. శ్రీ బాబాగారు ముందుగానే తెలియజేయడంతో మీనన్ గారు ఆ కుర్రాడిని హెచ్చరించిన అతడు వినక అతనికి ఉండే ఒక బలహీనతల వల్ల ఒక వారం రోజుల్లో బాబాగారు చూపించినట్లే హత్య చేయబడ్డారట. మరొక రోజు వీరి కుటీరం బయట కూర్చుని ఉండగా అకస్మాత్తుగా నాంపల్లి బాబా గారు గాలిలో తేలుతూ రావడం, అలాగే వారి కుటీరంలోకి వెళ్ళి బయటకు రావడం వారికి ప్రత్యక్షంగా అనుభవం అయ్యిందట. ఇలా కుటీరంలోకి వెళ్ళడం రావడం 3 సార్లు జరిగినట్లుగా మీనన్ గారు తెలియజేస్తున్నారు. అదే సమయంలో కొద్దిసేపు ఆ పరిసరాలన్నీ అద్భుతమైన సువాసనతో నిండిపోయాయి. వీరు ఒకసారి గౌలీపురాలో బాబా సన్నిధిలో కూర్చుని ఉండగా మనసులో ఈ విధంగా ఆలోచన వచ్చిందట. బాబా అంతా ముందుగా నిర్ణయించబడి ఉంటే మనిషి చేతిలో ఏముంది? వెంటనే బాబా గారు తాను వెలిగించబోతున్న సిగరెట్ వెలిగించకుండా కింద పడేశారట. వెంటనే ఈ క్రింది విధంగా స్ఫురింపజేశారని తెలియజేస్తున్నారు. అంతా ముందే నిర్ణయించబడి ఉంటుంది. మహాత్ములు కూడా సర్వసాధారణంగా ఎవరి విషయాలలోనూ జోక్యం చేసుకోరని, మానవ జీవిత లక్ష్యం వైపు సాధన చేసే వారి విషయాలలో మాత్రమే ప్రత్యేకంగా జోక్యం చేసుకుంటారని స్ఫురింపజేసినట్లుగా తెలియజేస్తున్నారు. లౌకిక విజీవులు కూడా ఉత్తమమైన మహనీయుల చరిత్ర పారాయణ విధానాన్ని అనుసరించినప్పుడు ఆధ్యాత్మిక ప్రపంచానికి సామ్రాట్టుగా కొనియాడబడ్డ సాయినాథుల వారి అదృశ్య హస్తం ఎలా నడిపిస్తుందో అర్థం కావాలంటే ఈ క్రింది భక్తుని అనుభవాలలో చూడవలసిందే. టి చంద్రశేఖర్ రెడ్డి కామర్స్ లెక్చరర్గా నగరంలోనే ఉద్యోగం చేసుకుంటున్న ఒక గృహస్థ భక్తుడు. 1992లో మొదటిసారిగా దిల్సుఖ్ నగర్ సాయిబాబా మందిరం దర్శించినప్పుడు అచటి బాబాగారి ఏకాదశ సూత్రాలు చదివి ప్రేరితులై బాబా గురించి ఇంకా తెలుసుకోవాలి అనే తపన బయలుదేరిందట. వెంటనే అక్కడ లభించిన శ్రీ సాయిలీలామృతము గ్రంథం తీసుకొని పారాయణ చేయడం ప్రారంభించారట. ఈ పారాయణ వల్ల బాబాగారి గురించి వారు తలచినట్టుగా వివరంగా తెలియడమే కాకుండా అప్పటికీ తనకున్న అనేక సమస్యల నుండి బయటపడటం జరిగిందట. నాటి నుండి పారాయణ చేసుకోవడం వారి జీవితంలో ఒక భాగంగా మారిపోయింది. ఈ లెక్చరర్ గారి మాటలలోనే పూజ్య శ్రీ భరద్వాజ మాస్టర్ గారు ఫిబ్రవరి 9, 1963న షిరిడీలో సాయినాథుల వారి నుండి అనుభవం పొందిన తర్వాత ఈ విధంగా తలచారట.
బాబా మిమ్మల్ని సశరీరులుగా దర్శించలేకపోతుని, ఇప్పటికీ సశరీరులై ఉన్న మహనీయుల దర్శన భాగ్యం నాకు ప్రసాదించవలసినది అని ప్రార్థించిన విషయం తమ రచనలలో పొందుపరచడం జరిగింది. మాస్టర్ గారి ఈ భావన చదివిన తర్వాత నిత్యపారాయణ చేస్తున్న రెడ్డి గారికి కూడా సశరీరులైన మహనీయులను దర్శించాలి అన్న కోరిక జనించింది. 2001లో వీరి మిత్రులతో కలిసి తొలుతగా శ్రీ వెంకయ్య స్వామి వారి సమాధి మందిరాన్ని దర్శించారట. సమాధి మందిర దర్శనానంతరం వెంట ఉన్న మిత్రునితో తనకు సశరీరులు అయిన మహనీయులను దర్శించాలని ఉన్నదనే కోరిక వ్యక్తం చేయడం జరిగింది. వెంట ఉన్న ఆ మిత్రుడే అప్పటికి గౌలిపురాలో వేంచేసి ఉన్న శ్రీ నాంపల్లి బాబా గురించి తెలియజేశారట. ఆ తర్వాత ఒక సంవత్సరానికి అనగా సుమారు 2002 ప్రాంతాలలో ఆ మిత్రుడు ఇచ్చిన అడ్రస్ ప్రకారం చార్మినార్ వరకు వెళ్ళి గౌలిపురాలో ఉన్న శ్రీ నాంపల్లి బాబా గారి గురించి ఎందరిని ప్రశ్నించినా సరైన సమాధానం లభించకపోయినా నిరాశ చెందక సాయి నామస్మరణ చేస్తూ చార్మినార్ దగ్గరలోనే ఫుట్పాత్ మీద కూర్చుని ఉన్నారట. ఎవరూ సరైన సమాచారం తెలియజేయకపోయినా నిరాశ చెందక ఎలా ఉండగలిగారో ఈ విధంగా చెబుతున్నారు. బాబాగారి అడ్రస్ ఇచ్చిన మిత్రుడు బాబాగారు భక్తులను తమ దర్శనానికి అంత తొందరగా రానియరు, ముందుగా పరీక్షించి తర్వాతే రాణిస్తారు అని ముందే తెలియజేశారట. ఒక అరగంట గడిచాక సుమారు 60 సంవత్సరాలు వయసున్న విభూతి రేఖలు ధరించిన ఒక వృద్ధ బ్రాహ్మణుడు అటుగా రావడం తటస్థించింది. వారిని అడగగా బాబాగారి గురించి పూర్తి సమాచారం ఆ వృద్ధుడే తెలియజేశారు. అతను ఎవరో కాదు, శ్రీ నాంపల్లి బాబాయే అంటూ పరవశిస్తున్నాడు ఈ భక్తుడు. ఆ అడ్రస్ ప్రకారం వెతుక్కుంటూ వెళ్ళగా శ్రవణ్ కుమార్ ఇంట్లో ప్రత్యేకంగా నిర్మించబడిన కటకటాల గదిలో ఉన్న బాబాగారిని బయట నుంచి దర్శించుకునే అవకాశం కలిగిందట. అక్కడ ఉన్న సేవకులు లోపలికి వెళ్ళి బాబాను స్పర్శించే అవకాశం లేదని చెప్పారట. సాయినామం స్మరిస్తూ అక్కడే 2 గంటలు వేచి ఉండగా లోపలికి వెళ్ళి బాబాను స్పర్శించుకునే అవకాశం బాబాగారే కలిగించారు అంటున్నారు. అప్పటికి బాబాగారికి ఒక కాలే ఉంటుందని వీరికి తెలియలేదు. మొదటి దర్శనంలో బాబాగారి 2 పాదాలు స్పర్శించి దర్శించుకున్నాను. ఇలా బాబాకు ఒక కాలే ఉంటుంది అని తెలిసాక మాత్రం ఒక పాదమే కనిపించింది అంటున్నారు ఈ భక్తుడు. ఆ తర్వాత కాలంలో వీరు బాబా మహాసమాధి పర్యంతం తాను దర్శించడమే కాకుండా తన కుటుంబ సభ్యులను, ఎందరో మిత్రులను బాబా దర్శనానికి తీసుకువెళ్ళాను అని చెబుతున్నారు.